హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో కంటైనర్స్లో ఉండే ఇలా మొక్కల నిండా ఉన్న చీమల్ని మనం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ టైం నేను చూపించాను కూడా అండి. అంటే టెర్రస్ garden స్టార్ట్ చేసిన తర్వాత ఇలా ఎక్కువ మొత్తంలో చీమలు అనేవి రావటం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు కూడా ఫస్ట్ ఆ రెమెడీస్ అవి తెలియదు, బట్ నేను కూడా సెర్చ్ చేసి తెలుసుకున్నానండి. చూద్దాం ఎలా పనిచేస్తుందో ఏంటో. ఎలాగో ఈరోజు చేస్తాను కదా అని చెప్పి మీకు కూడా వీడియో రూపంలో షేర్ చేద్దాము అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఒకసారి చూసారా, అంటే వంగ మొక్కలకైతే ఎక్కువగా ఉన్నాయండి. ఆ మొక్క మొదలను కూడా మట్టిని గుల్ల చేసేసి ఆ లోపలికంతా చీమలు మనం వాటర్ పోసినప్పుడు పైకి వస్తున్నాయి. ఎక్కడన్నా కొద్ది మొత్తంలో చీమలు ఉంటే మనకి ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా ఎక్కువ మొత్తంలో కుట్లు కుట్లుగా ఉన్నప్పుడు అవి పెస్ట్లను కూడా ఒక చోట నుంచి ఇంకొక చోటకి బాగా ట్రాన్స్పోర్ట్ చేస్తాయండి. ఒకసారి మీరు చూసారా, ఆకుల కింద మిల్లీ బగ్స్ ఉన్నాయి. ఆల్రెడీ మనకి అలసంద పాదు పెట్టాం కదా, వాటికి పేను బంక్ అనేది బాగా అటాక్ అయింది. అక్కడ నుంచి ఆ చీమలు కూడా బాగా, అంటే ఆ మిల్లీ బగ్స్, ఎపిడ్స్ వీటన్నింటినీ ఒక చోట నుంచి ఇంకొక చోటకి అలా ఒకదానికొకటి హెల్ప్ చేసుకుని మరీ మొత్తం garden అంతా కూడా వ్యాపిస్తూ ఉంటాయి. సో కంపల్సరిగా ఇలా ఎక్కువ మొత్తంలో చీమలు ఉన్నప్పుడు మనం వీటిని అరికట్టాలండి, లేదంటే ఒక్కొక్కసారి మనకి మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. దీనికోసం మనం కెమికల్ అయితే యూజ్ చేయట్లేదు. వంటగదిలో మనం రెగ్యులర్గా యూజ్ చేసే పంచదార ఉంటుంది కదా, ఇలా పంచదారని తీసుకుని ఒక బౌల్ పంచదారని బాగా మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. పంచదారని చీమలు బాగా ఇష్టపడతాయి కాబట్టి దీనిలో ఇంకొక రెమెడీని మనం కలుపుకుని యూజ్ చేయాలి. అదే బేకింగ్ సోడా అండి. వంటల్లోకి వాడుకునే తినే సోడా ఉంటుంది కదా, దాన్ని కూడా సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పంచదారని మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకుందాం. సేమ్ మళ్ళీ ఇదే బౌల్తో బేకింగ్ సోడాను కూడా తీసుకుందాం అండి. మనం ఇంకా రెమెడీస్ కూడా చూసాను, అంటే దాల్చిన చెక్క పొడి, పసుపు ఆ రెండు కూడా మిక్స్ చేసి వేస్తున్నారు. బట్ ఫస్ట్ మనం ఈ మెథడ్ని ఫాలో అవుదామండి. రిజల్ట్ ఎలా ఉందో ఏంటో నెక్స్ట్ మనం చూసిన తర్వాత నెక్స్ట్ వేరే రెమెడీని మనం ట్రై చేయొచ్చు. బేకింగ్ సోడా ఇంట్లోనే వంటలోకి వాడుకునేదే, ఇది కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. చూసారా, పంచదార పొడి ఇది కూడా సేమ్ ఒకే కలర్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ చేసుకుందాం. అయితే దీన్ని మనం మొక్కల్లోనే కాకుండా ఇంట్లో కూడా అక్కడక్కడ చీమలు పుట్టలు పెడుతూ ఉంటాయి కదా, ఇసుక అలాంటివి తోడుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనం చక్కగా వీటిని ఒక స్పూను ఒక చిన్న ప్లేట్లో వేసుకుని చక్కగా కొంచెం వాటర్ పోసి పేస్ట్ లాగా చేసి కూడా మనం ఆ హోల్స్లో పెడితే అవి తిని ఆ చీమలు అవి చనిపోతాయండి. టెర్రస్ పైన అలాగే కింద నేల మీద కూడా ఎక్కడ పడితే అక్కడ చాలా వరకు చీమలు ఉన్నాయండి. అందుకని నేను ఎక్కువ మొత్తంలోనే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లేదంటే మీకు చిన్న గార్డెనే ఉంటే కొంచెం ఒక టూ స్పూన్స్ పంచదార పొడి, ఒక టూ స్పూన్స్ బేకింగ్ సోడా అలా తీసుకోండి. లాస్ట్ టైం ఒకరు కామెంట్లో ఒక సలహా కూడా ఇచ్చారండి, ఇంగువను కూడా మనం చీమలు పారిపోవటానికి యూస్ చేయొచ్చు అని. బట్ ఇంగువ నాకు ఇంట్లో లేదండి. ఈసారి ఈ టిప్ ఫాలో అవుతున్నాం కదా, ఒకసారి నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మనం ఏదన్నా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఇంగువతో ట్రై చేద్దాం. చూసారా, ఆకుల నిండా కూడా చీమలండి, మిల్లీ బగ్స్, అక్కడక్కడ ఎపిట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి ముందు ఈ చీమలకి మనం ఈ చీమల్ని పోయేటట్టుగా మనం చేసుకుంటే తర్వాత వేప నూనె, పొగాకు ద్రావణం అవన్నీ స్ప్రే చేస్తే మొత్తం క్యూర్ అయిపోతాయండి, నీట్గా ఉంటాయి మొక్కలు. దీన్ని కంటైనర్లో అన్ని కంటైనర్స్లో కూడా ఇప్పుడు చూస్తున్నట్టుగా కొంచెం కొంచెం ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ ఇలా డైరెక్ట్గా మట్టిలోనూ వేసేయచ్చు, లేదంటే ఏదైనా ఒక చిన్న ఆకు పెట్టి దాని మీదైనా కూడా వేయొచ్చండి. అప్పుడు వాటర్ అది పోసినప్పుడు కొంచెం అది కరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తాయంటే ఆ లోపలికంట వెళ్ళిపోయిన చీమలన్నీ వచ్చి ఈ పంచదార సేమ్ ఇప్పుడు మనం బేకింగ్ సోడాని కూడా పంచదారలో మిక్స్ చేసేస్తాం కాబట్టి అది కూడా తీయగానే ఉంటుంది కదా, వచ్చేసి అవి తింటాయండి. దీన్ని తీసుకోవటం వల్ల చీమలు అనేవి వాటి అరుగుదల అనేది జరగక అంటే డైజెషన్ ప్రాబ్లం అవుద్ది అనమాట. ఒక్కొక్కసారి ఆ స్టమక్ అనేది బరస్ట్ కూడా అయిపోద్దంట. సో అలా చనిపోతాయంటండి చీమలు. ఇలా చిన్న ఆకుని తీసుకుని ప్రతి కంటైనర్లో కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే చాలా వరకు అన్ని కంటైనర్స్లో కూడా ఆకుల మీదో లేదంటే నేల మీదో అదే మట్టిలోనో ఎన్నో కొన్ని చీమలు అనేవి ఉన్నాయి. అక్కడికి నేను అన్ని కంటైనర్స్లో బంతి మొక్కలు కూడా వేసాను చూసారా. చాలా వరకు అంటే కొన్ని రకాల పెస్టుల్ని రాకుండా ముందుగానే కంట్రోల్ చేసే శక్తి ఉంటుందండి. అందుకని ఎక్కువగా పొలాల్లో పచ్చిమిర్చి ఇలాంటి పంటల్ని పండించేటప్పుడు రైతులు కూడా మధ్య మధ్యలో బంతి మొక్కలను కూడా వేస్తూ ఉంటారు. అవి చాలా రకాల పెస్టుల్ని ముందుగానే రాకుండా కంట్రోల్ చేస్తాయన్నమాట. ఇలా మనం రకరకాల టిప్స్ పాటిస్తూ చాలా వరకు మనం పెస్టుల్ని ఆర్గానిక్గా కంట్రోల్ చేసుకోవచ్చు. చూద్దామండి నెక్స్ట్ డేకి చీమలు ఏమైనా చనిపోయాయా లేదంటే తగ్గాయా లేదంటే అసలు పని చేయలేదో ఏం జరిగిందో నేను నెక్స్ట్ అప్డేట్ కింద మీకు చూపిస్తాను. అన్ని విషయాలు తెలిసిన తర్వాతే మనం మొక్కల్ని పెంచుకోవటం స్టార్ట్ చేయాలి అని అనుకోవాల్సిన అవసరం లేదండి. మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అవే మనకు అన్నీ నేర్పిస్తాయి అన్నమాట. రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటికి సొల్యూషన్స్ని మనమే వెతుక్కుని వాటిని అప్లై చేయటం, సక్సెస్ అయితే వాటిని ఫాలో అవటం, లేదంటే ఇంకా వేరే మెథడ్స్ని తెలుసుకోవటం, ఇలా అన్నీ మనకి మొక్కలే నేర్పిస్తాయండి. సో అన్నీ తెలిసిన తర్వాతే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి. ఏమీ తెలీదు మొక్కల్ని పెంచుకోవటం ఎలా అని మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఇప్పటివరకు అసలు ఈ చీమల రెమెడీ గురించి నాకే తెలియదు. బట్ యూట్యూబ్లో మనకి తెలియని వాటి గురించి కూడా సెర్చ్ చేసి తెలుసుకుని వర్కౌట్ అయితే మనతో పాటు ఇంకెవరికైనా కూడా షేర్ చేయొచ్చు అనమాట. అలాంటి ఫెసిలిటీస్ ఈ రోజుల్లో మనకి ఉన్నాయి. టెక్నాలజీ అంతా మన చేతిలోనే ఉంది కదా. సో భయపడాల్సిన అవసరమే లేదండి. చిన్న ప్లేస్ అన్నా చక్కగా మొక్కల్ని పెంచాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే చిన్న చిన్న డబ్బాలని కట్ చేసి మీరు స్టార్ట్ చేయండి. వండర్ఫుల్ రిజల్ట్ అనేది తీసుకుంటారు. మొక్కల్ని పెంచుకోవటం వల్ల, అంటే కూరగాయ మొక్కల్ని పెంచుకోవటం వల్ల మనకి కూరగాయలు వస్తాయి అనే కాదండి, చాలా మైండ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. చాలా వరకు స్ట్రెస్ రిలీఫ్గా కూడా అనిపిస్తుంది అనమాట. ఈ రోజుల్లో చిన్న చిన్న పనులకే మనం ఊరికే స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం కదా. మనకంటూ ఒక చిన్న ప్లేస్ని మనమే సృష్టించుకున్నట్టుగా అవుతుందన్నమాట. కాసేపు అలా మొక్కల మధ్యలో తిరిగితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను గార్డెన్లో అన్ని కంటైనర్స్లో ఇక్కడ ఆనపాదు పెట్టాను. అలాగే దీనిలోనే పర్పుల్ కలర్ బీన్స్ పాదు కూడా ఉంది. ఇలా అన్ని కంటైనర్స్లో కూడా చిన్న ఆకు పెట్టి చక్కగా ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున వేసేసానండి. అన్ని కంటైనర్స్లో వేసేసిన తర్వాత ఒకసారి చూడండి, ఇక్కడ ఫస్ట్ వంగ మొక్కకి వేసుకున్నాం కదా, ఆల్రెడీ మట్టిలోకి విన్ మట్టిలో లోపల ఉన్న చీమలన్నీ కూడా వచ్చేసి మనం వేసిన ఈ పంచదార బేకింగ్ సోడాని చక్కగా తినటమే కాకుండా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాయి అనమాట. లోపల ఉండే చీమలకు కూడా అవి తీసుకెళ్తున్నాయి. సో ఇలా మనకి చాలా వరకు చీమలు అనేవి చనిపోతాయంటండి. పది ఆ టైంలో వేసాను, అంటే వర్షం కురిసే టైంలో మనం వేసినా ఇది పనిచేయదు కదా, ఊరికే కరిగిపోతుంది. సో కొంచెం వర్షం ఆగిన తర్వాత ఆల్రెడీ ఎండ స్టార్ట్ అవుతుందిలేండి. ఈవినింగ్ వరకు ఇలా ఉంటే చీమలన్నీ తినేస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.